ఓం శ్రీ గణేశాయ నమః. ఓం గం గణపతియే నమః. Mantra Tattvam ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే మంత్రం ప్రతి శుభకార్యానికి ముందు పఠించే శ్రీ గణేశుని ధ్యాన శ్లోకం. అదే శుక్లాంబరధరం విష్ణుం. మొదటగా ఈ శ్లోకాన్ని ఒకసారి మనం పఠిద్దాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని ఇప్పుడు మనం చూద్దాం. శుక్లాంబరధరం, శుక్లం అంటే తెలుపు రంగు, అంబరధరం అంటే ఆకాశాన్ని ధరించినవాడు అని అర్థం. అంటే తెల్లని ఆకాశాన్ని వస్త్రముగా ధరించినవాడు. విష్ణు, ఇది విష్ణుదేవుడు అనే అర్థం కాదు. సంస్కృతంలో విష్ణు అంటే అన్ని చోట్ల వ్యాపించినవాడు అని అర్థం. సమస్త వ్యాప్తుడు అంటే సర్వవ్యాప్తి గణపతి అని అర్థం. శశివర్ణం, శశి అంటే చంద్రుడు, వర్ణం అంటే రంగు, అంటే చంద్రుని వలె తెలుపు ప్రకాశవంతమైన స్వరూపం కలిగిన వాడు అని అర్థం. చతుర్భుజం, చతుర్ అంటే నాలుగు, భుజాలు అంటే చేతులు, నాలుగు చేతులు కలిగిన వాడు అని అర్థం. ప్రసన్నవదనం అంటే సంతోషంగా కనిపించే ముఖం, ప్రసన్నతతో ఉన్న ముఖ వచ్చస్సు కలిగిన వాడు అని అర్థం. జాయేత్ అంటే ధ్యానించాలి. సర్వవిఘ్నోపశాంతయే, సర్వ అంటే అన్ని, విఘ్న అంటే ఆటంకాలు, ఉపశాంతయే అంటే తొలగించడానికి, అన్ని విఘ్నాలు తొలగించడానికి అని అర్థం. ఇప్పుడు మొత్తం శ్లోకం యొక్క అర్థాన్ని ఒకసారి చూద్దాం. తెల్లని ఆకాశాన్ని వస్త్రంగా ధరించిన వాడు, చంద్రునిలా ప్రకాశించే వర్ణముతో, నాలుగు చేతులతో, ప్రసన్నమైన ముఖంతో ఉన్నవాడైన సర్వవ్యాపకుడైన గణపతిని మనం ధ్యానించాలి. ఆయన మన మార్గంలోని అన్ని విఘ్నాలను తొలగిస్తాడు అని ఈ శ్లోకం యొక్క అర్థం. గణపతిని పూజించకుండా మనకు ఏ పూజ మొదలు కాదు. మీరు ప్రతి సందర్భంలోనూ ఈ మంత్రాన్ని వింటారు. ఈ మంత్రం యొక్క అర్థం తెలుసుకుని వినడం లేదా పఠించడం వలన మంత్ర ప్రభావం ఇంకా ఎక్కువ ఉంటుంది. మరలా వేరే మంత్రంతో మళ్ళీ కలుద్దాం. ఇటువంటి మంత్ర వివరాల కోసం Mantra Tattvam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు అందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.